అమ్మవారున్న చోట ఇలా సస్యశ్యామలంగా కాకపోతే ఇంకెలా ఉంటుంది? 54 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం మరి. ఇప్పుడే క్లైమేట్ క్లియర్గా ఉంది అని అనుకున్నాం, ఇంతలో వర్షం దంచి కొడుతోంది. కళ్ళు మూసుకో, భయం అవుతుంది. What you mean by అబ్బా ఫోటో కోసం? इससे बोलते हैं मिसल पाव. आज सबके लिए नाश्ता यही है. अरे वाह, क्या बना के लाया. పుష్పుల్ వించది శ్రీయంత్రం లాగా ఉంది ఆ కొండ. గిర్నార్ వెళ్లే మార్గంలో నాసిక్ నుండి దాదాపుగా 40 కిలోమీటర్ల దూరంలో వని అనే గ్రామం ఉంటుంది. ఈ గ్రామంలో కొండపైన 54 శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి మహాశక్తిపీఠం సప్తశృంగి మాత యొక్క మహాక్షేత్రం ఉంటుంది. శ్రీ గురు చరిత్రలో కూడా సప్తశృంగి మాత యొక్క క్షేత్రం గురించిన ఉల్లేఖన మనం చూడవచ్చు. మార్కండేయ మహాముని ఇక్కడ తపమాచరించగా మార్కండేయ మహామునికి అమ్మవారు ఇక్కడ దర్శనమిచ్చి దుర్గా సప్తశతిని అతనికి బోధించినటువంటి మహాఘటన ఇక్కడ సంభవించిందే. మార్కండేయ పురాణంలోని ఆ భాగం ఇక్కడే రచింపబడింది. పార్కింగ్లో కారు నిలిపేసి అమ్మవారికి చీర, సారే మొదలగు సువాసిని ద్రవ్యాలన్నీ కొనుక్కొని ఇక్కడ మనిషికి 150 రూపాయల లెక్కన చెల్లించి వించ్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది పుష్పుల్ ట్రైన్ అనుకోండి, దీంట్లో ప్రయాణం చేసి కొండ మీదకి చేరే ప్రయత్నం ఆరంభించాం. లేదంటే మెట్ల మార్గం గుండా 700 మెట్లెక్కి అమ్మవారి క్షేత్రానికి చేరుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మా టార్గెట్ గిర్నార్ 10,000 మెట్లు ఎక్కడం కాబట్టి ఈ 700 మెట్లని ఈసారికి స్కిప్ చేసేసి వించ్లో ప్రయాణం చేసి కొండపైకి చేరుకుంటున్నాం. మీకు ఎడం వైపున కనిపిస్తున్నది మెట్ల మార్గం, ఈ కుడివైపున ఉన్నది ఇప్పుడు మనం వెళ్తున్న వించ్ మార్గం. మేము హైదరాబాద్ వాస్తవ్యులం గనక మేము చెప్పే మార్గం హైదరాబాద్ నుండి ఉంటుంది. సికింద్రాబాద్ నుండి ప్రతిరోజు సాయంత్రం ట్రైన్ నెంబర్ 17058 నాసిక్ రోడ్ రైల్వే స్టేషన్కి మిమ్మల్ని చేరుస్తుంది. సాయంత్రం ఎక్కితే మరునాడు ఉదయం కల్లా మీరు ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ నుండి ఏదైనా బస్సు కానీ ప్రైవేట్ ట్యాక్సీ కానీ చేసుకొని మీరు సప్తశృంగి క్షేత్రానికి చేరుకోవచ్చు. మీరు ఫ్లైట్లో కనుక రాదలుచుకుంటే హైదరాబాద్ నుండి నాసిక్కి డైలీ ఫ్లైట్స్ ఉన్నాయి, డొమెస్టిక్ ఫ్లైట్ సర్వీస్. మీరు ఫ్లైట్లో నాసిక్లోని ఓజార్ దిగి అక్కడి నుండి ప్రైవేట్ ట్యాక్సీ కానీ బస్ ద్వారా కానీ క్షేత్రానికి రావచ్చు. అమ్మవారి సన్నిధానంలో నిలబడి చూస్తూ ఉంటే అమ్మవారి చూపు సోకిన చోట సహజ సిద్ధంగా ఎవరైనా ఒక కొండను శ్రీయంత్రంలాగా నిలిపారా అన్నట్టుగా ఒక కొండ ఉంది. చూడండి ఎంత సహజ సిద్ధంగా శ్రీయంత్రంలాగా ఉందో అది.
సహ్యాద్రి పర్వతాలలో పచ్చదనానికి లోటే లేదు. ఎటు చూసినా సస్యశ్యామలమే. చాలా రమణీయమైన దృశ్యాలే అన్నీను. దాదాపుగా 20 నిమిషాలు క్యూలో ఉన్న తర్వాత అమ్మవారి దర్శనం లభించింది. చాలా దివ్యంగా ఉన్నారు అమ్మవారు. రండి దర్శనం చేసుకుందాం అమ్మవారిని.
सप्तशृंग क्षेत्र हे नाही महान पातक नाशाला, शिवालयी तांबूल तीर्थी, शिवालयी तांबूल तीर्थी रूप तुझे प्रतिबिंबे, अशा या गिरी कंदरी भक्तांना भेटसी तू अंबे.
అమ్మవారి దర్శనం చేసుకొని కాసేపు ఇక్కడే కూర్చొని మహిషాసుర మర్దిని స్తోత్రం అయితే పఠించాం. కానీ మాలో ఎవ్వరికీ కూడా ఈ స్థానం వదిలిపెట్టి బయటికి వెళ్ళాలని లేదు. కానీ గిర్నార్ చేరుకోవాలన్న ఆలోచన కలిగిన తర్వాత అమ్మవారికి మరొక్కసారి మనస్సులోనే నమస్సుమాంజలి అర్పించుకొని ఇంకక్కడి నుండి బయలుదేరి కిందికైతే దిగాము. యాదృచ్ఛికంగా కారు అయితే నడుపుతున్నాను కానీ ఇంకో గంట సేపు లేకపోతే ఈ రోజంతాను అమ్మవారి సమక్షంలోనే ఉండిపోతే బాగుండు అనిపించింది. మా అందరి భావన కూడా అదే. దర్శించుకున్నారు కదా సప్తశృంగి మాత యొక్క దివ్య సన్నిధానం. అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. తిరిగి గిర్నార్ క్షేత్రంలో మళ్ళీ ఆ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.